అందరికీ నమస్కారం. ఇంజనీరింగ్, ఫార్మా, నిర్మాణ రంగాల్లో ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెరుగుతున్న నేపథ్యంలో జేఎన్టీయూ ఉస్మానియా విశ్వవిద్యాలయ అధికారులు ప్రాంగణ నియామకాలపై విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు. ఫ్రీ క్యాంపస్ interview పేరిట ప్రత్యేక సదస్సులు నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది ప్రారంభం నుంచి బహుళజాతి సంస్థలు, ఫార్మా కంపెనీలు రెండు విశ్వవిద్యాలయాల్లోని నియామకాల విభాగం అధికారులను సంప్రదిస్తున్నాయి. కొద్ది రోజుల క్రితం ఉస్మానియాలో హెటిరో ల్యాబ్స్, జేఎన్టీయూలో వేదాంత లిమిటెడ్ ప్రాంగణ నియామకాలు చేపట్టాయి. మరో రెండు మూడు నెలల పాటు నియామకాలు కొనసాగే అవకాశాలున్నాయని ఆయా వర్సిటీ వర్గాలు తెలిపాయి. బహుళజాతి సంస్థల్లో ఉద్యోగాలు పొందుతున్న వారిలో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్తో పాటు సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ విభాగాల వారూ ఉన్నారు. జేఎన్టీయూ, ఉస్మానియా విశ్వవిద్యాలయాల్లో నాలుగో సంవత్సరం కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ విద్యార్థుల్లో డెబ్బై శాతం మందికి ట్రైనీ ఇంజనీర్లు, ఇంటర్న్షిప్లు లభించాయి. ఎలక్ట్రానిక్స్లో యాభై, సివిల్స్లో ముప్పై ఎనిమిది, మెకానికల్లో ముప్పై రెండు, ఎలక్ట్రికల్లో ముప్పై ఐదు శాతం మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందాయి. జేఎన్టీయూలో గత ఏడాది ఐదు వందల అరవై రెండు మంది క్యాంపస్ ఇంటర్వ్యూలకు హాజరు కాగా వారిలో నాలుగు వందల నలభై ఆరు మందికి ఉద్యోగాలు లభించాయి. ఉస్మానియా, జేఎన్టీయూ వర్సిటీలో నిర్వహించిన ప్రాంగణ నియామకాల్లో ఇంజనీరింగ్ నాలుగో సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు పది లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వార్షిక వేతనాలు లభిస్తున్నాయి. ఈ వేతనాలు విద్యార్థుల ప్రతిభ, బహుళజాతి సంస్థల అవసరాల ఆధారంగా ఉంటున్నాయి. జేఎన్టీయూలో ఓ విద్యార్థినికి యాభై రెండు లక్షల ప్యాకేజీ, ఓయూలో ఇద్దరు విద్యార్థులకు ఇరవై ఆరు లక్షల వార్షిక వేతనం లభించింది. హైదరాబాద్లో పరిసర ప్రాంతాల్లో మరిన్ని సాఫ్ట్వేర్ సంస్థలు, ఏఐ సిటీ ఏర్పాటు అవుతున్నందున భవిష్యత్తులో IT, నిర్మాణ, ఆటోమొబైల్ సంస్థలు ప్రాంగణ నియామకాలకు ముందుకొస్తాయని ఆయా వర్సిటీల అధికారులు చెబుతున్నారు. విద్యార్థులు సైతం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి.